బంగారం అంటే ఇష్టపడని వారు ఎవరుండరు? ఇటీవల బంగారం ధరలు రోజురోజుకి పెరుగుతున్నాయి. ప్రతి వ్యక్తి కొద్దిపాటి బంగారమైనా ఒంటిపై ధరించాలనుకుంటాడు. మరి అలాంటి బంగారం మనిషి శరీరంలోనే ఉంటే? మనిషి శరీరంలో బంగారం అంటే ఏ స్మగ్లర్కో సంబంధించిందో కాదండోయ్. మనిషి శరీరంలో సహజ సిద్ధంగా ఉండే బంగారం గురించి మనం మాట్లాడుకుందాం. నమ్మశక్యం కాకున్నా ఇది నిజం. ప్రకృతిలోని ప్రతి పదార్థము మూలకాల కలయికే. ఇది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది మన శరీరం కూడా అందుకు భిన్నం కాదన్న సంగతి. ప్రకృతిలోని నూట పద్దెనిమిది మూలకాలు ఉంటే వాటిలో నాలుగు మనిషి శరీరంలో ఉంటాయి. అవి ఆక్సిజన్, కార్బన్, హైడ్రోజన్, నైట్రోజన్. ఈ నాలుగింటితోనే మానవ శరీరం రూపుదిద్దుకుంది. వీటికి తోడు కొద్ది మొత్తంలో బంగారం కూడా ఉంటుంది. మన బరువులో తొంభై ఏడు శాతం ఆక్రమించేవి ఈ నాలుగు మూలకాలే. వీటిలో ఒక్క ఆక్సిజన్ బరువే సగానికి పైగా ఉంటుంది. మనిషి శరీరంలో కొన్ని మూలకాలు అతి తక్కువ పరిమాణంలో ఉంటాయి. అయినా అవి మానవ శరీరానికి చాలా కీలకమైనవి. వీటిలో సోడియం పాత్ర చాలా ముఖ్యమైనది. మన శరీర బరువులో సోడియం సున్నా పాయింట్ రెండు శాతమే ఉంటుంది. అది ఏ కొంచెం తగ్గినా పెరిగినా కూడా ముప్పే. అలాగే ఇంతకు ముందు చెప్పుకున్నట్లు మన శరీరంలో బంగారం కూడా ఉంటుంది. డెబ్బై కిలోల బరువున్న మనిషిలో సుమారు సున్నా పాయింట్ రెండు మిల్లీగ్రాముల గోల్డ్ ఉంటుందట.